మన దక్షిణాది రాష్ట్రాలకి అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, అట్లనే మహారాష్ట్ర, ఈ దక్షిణాది రాష్ట్రాలకి మన వాటా మనకు కావాలి కేంద్ర యొక్క సంపదలో, అంటే యొక్క మనం కట్టిన ట్యాక్స్లలో ఒక రూపాయి కడితే అలా నలభై రెండు పైసలు మాత్రమే తెలంగాణకి ఇస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి నలభై తొమ్మిది పైసలు, అట్లా కేరళకైతే పది పైసలు, అట్లనే కర్ణాటక కూడా పది పైసలు ఇస్తున్నారు. అదే ఉత్తరాది రాష్ట్రాలకి అంటే యూపీకి ఏది వాళ్ళు రూపాయి కడితే ట్యాక్స్ వాళ్ళకి మూడు రూపాయలు ఇస్తున్నారు. అట్లా అంటే దక్షిణాది సంపద ఇక్కడి దక్షిణాది ప్రజ దక్షిణాది రాష్ట్రాల యొక్క ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులను తీసుకుపోయి నార్త్ ఇండియాలో వాళ్ళు దోసుకుంటుండ్రు అనేది నార్త్ ఇండియాకు చెందినటువంటి ప్రధాని, గుజరాతీ ప్రధాని, గుజరాతీ యొక్క నాయకులు, నార్త్ ఇండియా నాయకులు, నార్త్ ఇండియా వ్యాపారులు ఈ దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు ఉత్తరాదిని మేపుతారంట. అంటే రెండు రకాలుగా దక్షిణాదికి నష్టం చేస్తున్నారు. ఒకటి ఏంటి అంటే దక్షిణాది రాష్ట్రాలకు జనాభా తక్కువ ఉంది అని చెప్పి సీట్లు సీట్లు తక్కువ ఇస్తారట. కానీ దక్షిణాది రాష్ట్రాల జనాభా తక్కువ ఉందని మాత్రం ఈ యొక్క ట్యాక్సులు తక్కువ తీసుకోరంట. మళ్ళీ ఒకటి దక్షిణాది రాష్ట్రాలకు తక్కువ ట్యాక్స్ ఇస్తున్నారు, దాంతో పాటు ఈ delimitation చేసి ఇక్కడ జనాభా తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ సీట్లు తగ్గిస్తారంట. అంటే ఇప్పుడు యూపీకి ఇరవై కోట్ల మంది ఉన్నారు కాబట్టి వాటి సీట్లు వేస్తారంట. అంటే ఏమర్థం చేస్తున్నారు? దక్షిణాది రాష్ట్రాల్లో మేము వచ్చినట్లేం bjp కాబట్టి ఇక్కడి ఇక్కడి ప్రజలు ఓటే వేసే అవకాశం మాకు లేదు కాబట్టి వీళ్ళు దేశ ప్రధాని నిర్ణయించే స్థాయిలో ఉండ ఉండరిగా. ఇప్పుడు ఈ delimitation చేస్తే ఏమవుతుంది, ఉత్తరాది రాష్ట్రాల్లో మేము లంగతనం చేసైనా, ఈవీఎం రిప్లేస్ చేసైనా, వాళ్ళకి మతం పిచ్చి లేపైనా, ఏ రకంగానైనా అబ్యూజ్ చేసైనా ఉత్తరాది రాష్ట్రాల్లో మేము గెలుస్తాం, bjp కుట్ర. దక్షిణాది రాష్ట్రాల్లో మేము కుట్రలు చేసినా గెలవం, ఎందుకంటే ఇక్కడి ప్రజలు మేధావులు ఉన్నారు కాబట్టి, ఇక్కడ ఆలోచించే శక్తి ఉంది కాబట్టి, మతానికి లొంగే లొంగరు కాబట్టి, వీళ్ళకి అభివృద్ధే ముఖ్యం కాబట్టి, ఇక్కడి ప్రజల్ని మనము ఏమార్చలేం కాబట్టి వీళ్ళ ఓటుకి విలువను తగ్గిస్తే అయిపోయింది. దక్షిణాది రాష్ట్రాల ప్రజలు ఓటేయకున్నా ఆ ఉత్తరాది రాష్ట్రాల ప్రజలు ఓటేస్తే చాలు, వాళ్ళు ప్రధానమంత్రి అయిపోతాడు. పవన్ కళ్యాణ్ modi సంఖ నాకుతాడు. అంతకుముందేమో ఉత్తరాది దక్షిణాదిని తిట్టినోడు, ఆ భార్యనే చూసుకోలేనాడు, దేశాన్ని ఏం చూసుకుంటాడు అని ఇదే చంద్రబాబు నాయుడు అన్నోడు ఇవాళ modi అంత గొప్ప లీడర్ లేడని వీడు సంఖ నాకుతున్నాడు. ఎందుకని? అప్పుడు వీనికి పదవి రాలేదు, ఇప్పుడు వీనికి పదవి వచ్చింది కాబట్టి. అంటే నీ పదవి కోసం వాడి బూట్లు నాకమంటే నాకుతావు. బండి సంజయ్ గాడు చెప్పులు చెప్పులు బూట్లు మోస్తాడు, ఆ కిషన్ రెడ్డి గాడు షాయిలు అమ్ముతాడు. అంటే మీ స్వార్థం కోసం దేశ ప్రజలని, రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని తాకట్టు పెడతామంటే చూసుకుంటూ కూర్చుందామా? ఏ దేశమైనా ఓకే, ఏది అసలే పిల్లల్ని కనకపోతే ఆ జన్ ఆ ముసలోళ్ళ సంఖ్య ఎక్కువైపోయి నెక్స్ట్ జనరేషన్ లేకుండా పోతుంది కాబట్టి పిల్లల్ని కనాలి, నేను వద్దంటలేను. ఏ దేశమైనా ఓకే, ఇంక్లూడింగ్ భారతదేశం, పిల్లల్ని కనాలి, ఒకరో ఇద్దరు. కానీ గంపెడు గంపెడు కనాలే, ఎందుకంటే వాడు కేంద్రం వాడు ఎక్కువ సీట్లు ఇస్తాడని చెప్పి అంటే ఏమన్నా మేక్ సెన్స్ ఉందా? మీరు దయచేసి ఆలోచించమని కోరుతున్నా. మన వాటా మనకు రావాలంటే పిల్లల్ని ఎక్కువ కనాలంట. నూట నలభై కోట్ల మంది ఉంటేనే మన బతుకులు ఎట్లున్నాయో మనం గమనిస్తున్నాం. ఇప్పుడు భూమి వైశాల్యం, భారతదేశ భూమి వైశాల్యం పెరగదు, భారతదేశంలో ఉండే నదుల సంఖ్య పెరగదు, భారతదేశంలో ఉండే యొక్క యొక్క ఈ నూట నలభై కోట్ల మందికే తిండి చక్క పెట్టడానికి మనకి ఇబ్బంది అవుతుంది. యొక్క హంగర్ ఇండెక్స్ లో, ఆకలి సూచికలో మనం చివరిలో ఉన్నాం. అన్ని ఇండెక్స్లలో నూట నలభై వస్తా నూట తొంభై దేశాలుంటే ఆఫ్రికా దేశాల పక్కకి ఆ యొక్క నూట అరవై ఒక అరవయో దేశమో నూట యాభైయో దేశమో మన కింద ఉన్నాం. ఎందుకంటే రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి, రిసోర్సెస్ పెరిగాయి. కృష్ణానది లాంటి పది కృష్ణానదులు ఉంటాయి, గోదావరి లాంటి పది నదులు ఉంటాయి. అర్థమైందా? When the resources are limited and you increase the population, మంది ఎక్కువైతే మజ్జిగ అవుతుంది, మజ్జిగ పలసగా అవుతుంది అంటారు కదా. మజ్జిగ ఎక్కువ కొనుక్కరాలేడు ఆ యొక్క ఆ హోస్ట్, ఆ యొక్క ఏది ఆ పెళ్లికి పిలిచిన ఆయన, లేకపోతే ఆ ఫంక్షన్ పిలిచిన ఆయన మజ్జిగ కొన్నాడు. జనాభా ఎక్కువైతే ఎక్కువైతే ఏం ఏం చేస్తాడు? నీళ్లు పోస్తాడు. అంటే మజ్జిగ ఎక్కువైతే యొక్క మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుంది అంటారు కదా. సో సిమిలర్లీ భారతదేశ భూభాగ వైశాల్యం పెరగది, భారతదేశంలో ఉండే నదుల సంఖ్య పెరగది, భారతదేశంలో నూట నలభై కోట్ల మందికి మనకి తిండి పెట్టడానికి ఇబ్బంది అవుతుంది. అట్లాంటిది ఇంకా జనాభాను పెంచితే ఏమవుతుంది? ఆలోచించండి దయచేసి. కాబట్టి మనం ఏం చేయాలి? ఉత్తర భారతదేశంలో కూడా జనాభాను తగ్గి తగ్గించుకోవాలి, వాళ్ళు కూడా ఒక చదువుకోవాలి, వాళ్ళు కూడా దక్షిణాదిలాగా అభివృద్ధి చెందాలి, వాళ్ళు కూడా టెక్నాలజీ నేర్చుకోవాలి, ఒకరిద్దరు పిల్లల కంటే ఎక్కువ కనొద్దు అనేది వాళ్ళకి ఉత్తరాది వాళ్ళకి మనం నేర్పాలి కానీ వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి కానీ ఈ యొక్క ఈ వాట్సాప్లో చెత్త చెత్త నమ్మొద్దు, ఈ యొక్క హింస చేయకూడదు, ఒక వాళ్ళని కూడా ఒక మన సౌత్ ఇండియన్ లెక్క సివిలైజ్డ్గా మార్చాలి కానీ మనం వాళ్ళ లెక్క గలీజ్గా తయారైదామా? ఎక్కడ దరిద్రం ఉంటే దాన్ని సరిదిద్దుకోవాలి కానీ వాడు దరిద్రం ఉన్నాడు కాబట్టి మనం దరిద్రంగా అయిదామా? Please think, please think. మనము పిల్లల్ని ఎక్కువ కనకూడదు. ఉత్తరాదిలా ఇంకా పిల్లల్ని తక్కువగా నుండి ఎట్లా అక్కడ అక్కడ ఏది యొక్క ఈ మన సౌత్ దక్షిణాది వాళ్ళలాగా అన్ని అన్నిట్లలో వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు నేనేమంటున్నా, భూ ఒక ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు ఇప్పుడు అన్ని ఏమవుతున్నాయి, ఊర్లు తగ్గిపోతున్నాయి. ఊర్లు మన తెలంగాణలో తీసుకోండి, ఊర్లు తగ్గిపోతున్నాయి. తగ్గిపోయి ఆ యొక్క పట్టణాల సంఖ్య పెరుగుతుంది. ఎందుకని ఆ ఊర్లు కొన్ని ఏంటంటే ఊర్లు టౌన్లలో పట్టణాల్లో కలిసిపోతున్నాయి చాలా వరకు. రెండోది ఏమైతుంది, ఆ ఊర్లలో ఉండేటోళ్ళు చాలా మంది కూడా పట్టణాల్లో ఉండే వసతులు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, రోడ్డు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ యొక్క ఆడ ఉన్నటువంటి అన్ని అన్ని ఆధారంగా నియర్ బై టౌన్లకి పట్టణాలకి ఎక్కువ మంది మైగ్రేట్ అవుతున్నారు. జనాభాను బట్టి మనము సీట్లు ఇస్తాము అంటే అంటే పట్టణాలలో ఎక్కువ సీట్లు ఇస్తావు, ఇక పల్లెటూర్లలో ఇయ్యవా? How that work how that works నాకు చెప్పండి, మీరు ఆలోచించండి. జనాభాకి తగ్గట్ల సీట్లు ఇస్తామంటే అది ఎట్లా వర్కౌట్ అవుతుందో మీరు ఆలోచించి చెప్పండి. అలా తక్కువ జనాభా ఉంటుంది, ఆడోడు ఆడోడు ఉంటాడు అంటే ఇక అక్కడ ఒక్క సీట్ కూడా ఇయ్యవా? ఇక హైదరాబాద్ అందరు కుచ్చి కుచ్చి ఒకరి మీద ఒకడు ఒకరి మీద ఒకడు ఇల్లు మీద ఇల్లు యొక్క డాబాలు యొక్క వంద వంద ఫ్లోర్లు అట్లా కట్టుకొని ఉంటే ఆడ పది సీ ఆడ ఒక్క పక్క పక్కకే పది సీట్లు ఇస్తావా? How that is possible? ఇది ఏ ఇదేమి న్యాయం? ఇది ఆటవిక న్యాయం అంటారా? ఇది మోడీల న్యాయం అంటారా? ఇది గుజరాతీల న్యాయం అంటారా? ఇది బనియాల న్యాయం అంటారా? ఇది ఉత్తర భారతదేశం వాళ్ళ న్యాయం అంటారా, ఏమంటారో మీరు చెప్పండి. సంపద విషయంలో, ట్యాక్స్ల విషయంలో నేనేమంటున్నా, మనం వంద రూపాయలు ఏ ఏ రాష్ట్రమైనా, not only south, any any state, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రమైనా సరే వాళ్ళు కట్టి కేంద్రానికి కడుతున్న జిఎస్టీలో కానీ ఇంకో ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏ ట్యాక్స్ కానీ ఆ వంద రూపాయలు ట్యాక్స్ కడితే లేకపోతే రూపాయి ట్యాక్స్ కడితే అందులో ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం ఆయా రాష్ట్రాలకి ఇవ్వండి. అంటే ఇప్పుడు మనం వంద రూపాయలు ట్యాక్స్ కడితే యాభై రూపాయలు మా మాకు యాభై రూపాయలు ప్లస్ మా ఏరియా ఆధారంగా, మా మొత్తం భారతదేశంలో మా తెలంగాణ ఏరియా ఆధారంగా మా వాటా ఎంత వస్తుందో కట్టండి. అంటే ఫిఫ్టీ ప్లస్ ఇంకో టెన్ టెన్ పర్సెంట్ వస్తుంది కావచ్చు. అట్లా బేస్ బేస్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టండి ఎనీ స్టేట్. అస ఇప్పుడు అస్సాం పది కోట్లు కేంద్రానికి కట్టింది అనుకో, సో అందులోకి వెళ్ళి ఐదు కోట్లు అస్సాంకి ఇవ్వండి, అస్సాంకి లెక్క పెట్టండి ఐదు ఫిఫ్టీ పర్సెంట్. ఆ ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ లో అస్సాం ఏరియా ఎంత ఉందో దానికి భారతదేశం మొత్తంలో అది డివైడ్ చేయండి. అట్లా ఏ రాష్ట్రానికి చేసినా అప్పుడు ఏమవుతుంది, వైశాల్యం ఉన్న రాష్ట్రానికి తొంభై శాతం వస్తాయి, తక్కువ వైశాల్యం ఉన్న రాష్ట్రానికి ఒక అరవై శాతం వస్తాయి. కానీ ఒక రాష్ట్రానికి పది పైసలు, ఇంకో రాష్ట్రానికి ఏమో పది శాతము, ఇంకో ఇంకో రాష్ట్రానికి ఏమో మూడు వందల శాతం. ఇది కరెక్ట్ కాదు. ఆలోచించండి మిత్రులారా, దయచేసి ఆలోచించండి. మిగిలిన ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫండ్స్ ఉంటాయి కదా, అది రాష్ట్రం ఆధారంగా కాకుండా కేంద్రం కేంద్రం యొక్క కేంద్ర ప్రాజెక్టుల కోసం పెట్టండి. ఏదైనా ఫండ్ ఉంటే దాన్ని యొక్క కేంద్ర కేంద్ర పనుల కోసం వాడండి. అప్పుడు ఏమవుతుందంటే ఏ రాష్ట్రానికి కూడా వాళ్ళు కట్టిన ట్యాక్స్లలో యాభై యాభై శాతం కంటే ఎక్కువనే వస్తాయి. ఒక రాష్ట్రానికి తొంభై పైసలు తొంభై శాతం వస్తాయి, ఒక శాతం ఒక రాష్ట్రానికి అరవై శాతం వస్తాయి. కానీ పది శాతం అయితే ఏ రాష్ట్రానికి రావు. ఇవి కాకుండా కేంద్రంలో ఉండేటువంటి పదవులు కానీ, కేంద్ర శాఖలలో ఉండే పదవులు కానీ, యొక్క కేంద్ర ప్రభుత్వంలో ఉండే ఏ ఏ ముఖ్యమైన పదవులు కానీ, అట్లనే ఇప్పుడు bjp లో ఉండే ముఖ్యమైన పదవులు కానీ మీరు ఆలోచించండి. అన్ని ఎవరు ఏడుంటాయి? హైకోర్టు జడ్జిలు కానీ, సుప్రీంకోర్టు జడ్జిలు కానీ, ఎనీథింగ్, సిబిఐ డైరెక్టర్లు కానీ, ఎలక్షన్ కమిషన్ యొక్క డైరెక్టర్లు కానీ, అంటే నిర్ణయం చేసే వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఎవరుంటున్నారు? తొంభై శాతం మంది లేకపోతే వంద శాతం మంది నార్త్ ఇండియన్స్, ఉత్తరాది వాళ్ళే ఉంటున్నారు. అది కాకుండా ఈ దక్షిణాదిలో వచ్చి మార్వాడీలు, గుజరాతులు, వ్యాపారులు, దేశం అంతా మళ్ళీ వీళ్ళే వస్తున్నారు. అంటే మిగతా మనల్ని బతకనిస్తలేరు. ఇక రాజకీయాల్లో ఆడ ఢిల్లీలో కేంద్రం కేంద్రపాలిత రాజ కేంద్ర రాజకీయాల్లో మన పాత్ర చాలా లిమిటెడ్. ఇక మద్రాసి అని మనల్ని అవమానించేవారు ఇప్పటికి కూడా మనని మనని అంత ప్రాధాన్యం ఉండదు రిలేటివ్లీ. కాబట్టి మమ్మల్ని అప్రేషన్ చేస్తా, సపరేషన్ చేస్తా, మా మీద డామినేషన్ చేస్తా అంటే మేము తీసుకోవడానికి సిద్ధంగా లేము. One leader one party, one nation one language. ఏ ఏంది ఇది? You are killing the every system, you are killing our. ఇప్పుడు భాష మీద కొట్లాట అవుతుంది తమిళనాడులో. హిందీ హిందీ నువ్వు భాష తెస్తలేవాడా, హిందీ కల్చర్ ని మాకు రుద్దుతున్నావు. మా యొక్క ఈ దక్షిణాది రాష్ట్రాల ఐడెంటిటీని మా అస్తిత్వాన్ని తొలగిస్తున్నావు. ఎందుకు ఒప్పుకుంటాం? ఎందుకు ఒప్పుకుంటాం? నువ్వు ఒప్పుకో. గుజరాత్ లో తెలుగు తెలుగు నేర్చుకోండి, గుజరాత్ ప్రజలు నేర్చుకో modi, అక్కడ ఇంప్లిమెంట్ చేయి ఢిల్లీలో ఇక అందరూ తెలుగు మాట్లాడాలని చేస్తావు, ఒప్పుకుంటావా? అంటే నేను ఏమంటున్నా, మా అస్తిత్వాన్ని యొక్క తొలగించడానికి నీకెవడ హక్కు ఉంది? నువ్వు వంద ప్రధానులలో నువ్వు ప్రధానివి, వంద బోడిలింగాలు, నువ్వు బోడిలింగం ఉంటావా ఎల్లకాలం? ఇంకో ఇంకొక ఎప్పుడో ఒకసారి విక్తావు కదా, ఎల్లకాలం ఒకటి లేడు కదా భూమి మీద.